మనం రాయపర్తి మండల కేంద్రానికి సంబంధించి పెరికేడు గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాం. మనతో పాటు BJP బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి సుధాకర్ గారు ఉన్నారు. వారిని అడిగి, అంటే గతంలో ఎన్నో చేశారని తెలిసింది, బట్ ఇప్పుడు గెలిచాక ఏం చేస్తారనే విషయాన్ని, ప్రజల్లోకి ఏ విధంగా వెళ్తున్నారనే విషయాన్ని తన మాటలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే.
నమస్కారం అండి.
చెప్పండి, గట్టిగా మాట్లాడండి. ఓకే.
నా పేరు అబ్బోజు సుధాకర్. నేను BJP బలపరిచినటువంటి అభ్యర్థిగా పెరికవేడు గ్రామ సర్పంచ్గా పోటీ చేయడం జరుగుతుంది. మాది రాయపర్తి మండలం పెరికవేడు గ్రామం. మరి మా గ్రామం కోసం గతంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. గత 10 సంవత్సరాలుగా నేను ఈ గ్రామం కోసం ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మరి నేను చేసినటువంటి సేవా కార్యక్రమాల్లో కొన్ని మచ్చుకు చెప్పదలుచుకుంటే, నేను మన ముందే గ్రామ పంచాయతీ వాటర్ ప్లాంట్ ఉంది. ఈ వాటర్ ప్లాంట్ లోపల ఎనీ టైం వాటర్ మిషన్ ఏర్పాటు చేయించడం జరిగింది. అదేవిధంగా మా గ్రామంలోని మల్లికార్జున స్వామి దేవాలయం పురాతన దేవాలయం ఉండేది. ఆ మల్లికార్జున స్వామి దేవాలయాన్ని కూడా పునరుద్ధరించి కొత్త దేవాలయాన్ని కూడా కట్టించడం కోసం నేను ముందుబడి మరి ఆ దేవాలయాన్ని కట్టించడం జరిగింది. అదేవిధంగా మరి ప్రయాణికుల కోసం, ప్రయాణికుల సౌకర్యార్థం సిమెంట్ బెంచ్ల ఏర్పాటు, అదేవిధంగా మరి మా ప్రభుత్వ బడి కోసం కూడా చాలా కృషి చేయడం జరిగింది. అదేవిధంగా చెప్పుకుంటా పోతే ఎన్నో కార్యక్రమాలు ఈ గ్రామం కోసం నేను చేయడం జరిగింది. మరి ఇవన్నీ నేను చేసిన కాబట్టే మా గ్రామస్తులను అడుగు ఇవాళ కోరుతున్నాను. మరి గ్రామ సర్పంచ్గా నాకు అవకాశం ఇస్తే మరి ఇంకా ఈ గ్రామాన్ని ఇంకా ఎంతో అభివృద్ధి చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. మరి నేను కొన్ని కొన్ని కార్యక్రమాలు మనకు ఏదైనా అధికారంగా పదవి ఉన్నప్పుడే, రాజ్యాంగబద్ధ పదవి ఉన్నప్పుడే మనం చేయగలమనే ఉద్దేశంతో ఈ గ్రామానికి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయడం జరుగుతుంది. ఈ గ్రామ ప్రజలు నాకు సర్పంచ్గా అవకాశం ఇస్తే ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయదలుచుకున్నాను. కొన్ని కార్యక్రమాలు మరి మా గ్రామంలో ఒక డిజిటల్ లైబ్రరీ అవసరం ఉన్నది యువతకు చదువుకోవడానికి అని చెప్పి, మరి అదేవిధంగా ముఖ్యమైన విద్యా సౌకర్యాలు, వైద్య సౌకర్యాలు కూడా కల్పించాల్సిన అవసరం ఉన్నది. ముఖ్యంగా మా గ్రామం లోపల మరి ఒక మండల కేంద్రానికి అవకాశం ఉంది. మా గ్రామం కూడా దాదాపు రాయపర్తి మండలం లోపల ఇప్పుడు ప్రస్తుతం 42 గ్రామ పంచాయతీలు ఉన్నాయండి ప్రజెంట్ రాయపర్తి లోపల.
ఓకే. ఓకే.
ఇంత పెద్ద మండలం తెలంగాణలో ఎక్కడా లేదు.
అవు.
ఈ రాయపర్తి మండలమే చాలా పెద్ద గ్రామం. ఇలా 11 విలేజ్లతో కూడా మండలాన్ని ఒక నడికూడ అనే మండలాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
కరెక్టే.
మరి మా గ్రామాన్ని కూడా ఒక మండల కేంద్రంగా ఏర్పాటు చేయాలనే మాకు పూర్తి అర్హత ఉంది. మా గ్రామానికి ఒక మండల కేంద్రం అయ్యేటువంటి అర్హతలు అన్నీ మాకు ఉన్నాయి. మరి భవిష్యత్తులో మరి మా ప్రజలు, మా గ్రామ ప్రజలు అవకాశం ఇస్తే దీన్ని మండల కేంద్రంగా ఏర్పాటు చేసుకునేటువంటి అవకాశం కూడా అది ఆ బాటలో కూడా నేను ప్రయత్నం చేస్తానని చెప్పి మాట ఇస్తున్నాను.
ప్రయత్నం. ఇది విషయం అండి. అంటే నేను ఏమేమి కార్యక్రమాలు అయితే డెవలప్మెంట్ చేశానో అవన్నీ కూడా మనకు ఒక కరపత్రం రూపంలో కూడా తను రిలీజ్ చేయడం జరిగింది.
తర్వాత గెలిపిస్తే చేస్తానని ఈ హామీలు కూడా తను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో ఇలాంటి సర్పంచ్ని అంటే మనం ఇంతవరకు చూడలేదు. చేసినవి చేయబోయేది. ప్రజలు కూడా తన వెంటే ఉన్నారని ధీమా వ్యక్తం చేస్తున్నాడు. ఖచ్చితంగా గెలుస్తాననే ధైర్యాన్ని మాత్రం తన మాటలోనే మనకు అర్థమవుతుంది. కాబట్టి ఈ ప్రజలు కూడా అర్థం చేసుకుని తనని గెలిపిస్తే సంతోషం, మన తరపున కూడా సంతోషపడతాం. కెమెరామెన్ కిషోర్తో శ్రీనివాస్.